అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి సార్ ఇప్పటికే లిక్కర్ స్కామ్ లో కవిత అరెస్ట్ అయింది ఈ నేపథ్యంలో ఏపీలో కూడా లిక్కర్ స్కామ్ జరిగింది పలువురు ఇరుక్కున్నారు అని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఆ కవిత కూడా ఈ లిక్కర్ స్కామ్ లో ఏపీ లిక్కర్ స్కామ్ లో ఉన్నారు ఆవిడ పాత్ర కూడా ఉంది అంటూ ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి దీన్ని ఏ విధంగా చూడాలి ఎంతవరకు వాస్తవం అంటారు ఎస్ మీరు అనేది ఏంటంటే ఇప్పటికే ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కవిత అరెస్ట్ అయితే తిహార్ గడుపుతున్నారు ఇవాళ ఆయన రిమాండ్ పొగించడంతో ఆమెను కోర్టు ముందు ఆధారపరిచారు ఆయన రిమాండ్ని పొడిగించారు రిమాండ్ పొడిగిస్తున్న సమయంలో ఒక లెటర్ని ఆమె రిలీజ్ చేశారు జడ్జికి ఉద్దేశించి ఆ లెటర్లో తన ఆవేదనని తనను తన తను ఈ కేసులో ఒక విట్టిమ్ని అంటూ కవిత చెప్పుకునే ప్రయత్నం చేశారు కానీ ఇవాళ కోర్టులో వస్తున్న రకరకాల తీర్పులు చూసిన తర్వాత కేజ్రీవాల్కి ముడుపులు అందాయని కేజ్రీవాల్ కుట్టదారడని కేజ్రీవాల్ తన అంటే తన అరెస్టును అక్రమం అంటూ వేసుకున్న పిటిషన్ విషయంలో కోర్టు వాదించడం చూస్తే డిలీ రిక్కర్ స్కామ్ విషయంలో కవిత కానీ కేజ్రీవాల్ కానీ పీకర్ రోత్ కష్టాలు ఇరుక్కుపోయారు అన్నది మనకు అందుతున్నటువంటి మనకు అర్థమవుతున్నటువంటి విషయం సరే ఈ ఇది పక్కన పెట్టేస్తే ఢిల్లీ రిక్కర్ స్కామ్ పక్కన పెట్టేస్తే కొత్తగా ఏపీ రిక్కర్ స్కామ్ ఏపీ రిక్కర్ స్కామ్ ఏంటి ఏపీలో పెద్ద ఎత్తున రిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పేసి ఏపీ బీజేపీ చీఫ్గా ఉన్నటువంటి పురంధేశ్వరి కేంద్రానికి గతంలోనే ఫిర్యాదు చేశారు ఆమె కంప్లైంట్ సిబిఐ కూడా ఇచ్చినట్టున్నారు సో దీని మీద ఎంక్వైరీ చేయండి ఒక ఢిల్లీ రిక్కర్ స్కామ్ని మించిన రిక్కర్ స్కామ్ ఏపీలో జరిగింది అనేటువంటిది ఆమె ఆరోపిస్తుంది ఏపీలో ఏ బ్రాండ్ పడితే ఆ బ్రాండ్లు అమ్మారు అంటే బూమ్ అని ప్రశ్న గోల్డ్ మెడల్ అని ఎక్కడా వినని ఎక్కడా చూడని రకరకాల బ్రాండ్లు ఏపీలో తీసుకొచ్చేసి ప్రజల ఆరోగ్యాన్ని పాడు చేసే విధంగా ప్రజల చేతుల నుంచి డబ్బును గుంజుకునే విధంగా వాటిని అమ్మకాలు కొనసాగించారు సహజంగా ప్రజలు కోరుకుని అందరికీ తెలిసిన బ్రాండ్లు కాకుండా అంటే నేషనల్గా ఇంటర్నేషనల్గా వినియోగంలో ఉన్న బ్రాండ్లు కాకుండా కొత్త బ్రాండ్లు వాళ్ళకు ప్రతిపక్షాలు పెట్టిన పేరు ఏంటంటే జే బ్రాండ్ అంటే జగన్ బ్రాండ్ అని జే బ్రాండ్ పేరుతో కొత్త కొత్త బ్రాండ్లు అమ్మారు వాటి కూడా క్యాష్ లెస్ కాకుండా క్యాష్ తోటి అంటే కార్డ్స్ లేవు ఫోన్పే లేవు డిజిటల్ పేమెంట్స్ లేవు ఏమీ లేవు మొత్తం ఓన్లీ క్యాష్ ఇస్తేనే మందుబాటులు ఇస్తామనే విధంగా మందుని అమ్మారు ఈ పేరుతో పెద్ద ఎత్తున లిక్కర వ్యాపారానికి చేశారు అని చెప్పేసి ఒక ఆరోపణ ప్రక్రియ చేస్తున్నాయి సహజంగా ఢిల్లీ విక్కర వ్యాపారంలో ముప్పై శాతం వాటాలు ఉన్నాయి అని చెప్పేసి అభియోగాలు ఎదుర్కొన్న కవిత ఏపీ లిక్కర వ్యాపారంలో కూడా ఉన్నారు ఎందుకంటే ఒక చూడండి ఇప్పుడు ఢిల్లీ విక్ర వ్యాపారంలో కవితతో పాటు వైసీపీ నాయకులు కూడా ఉన్నారు విజయసాయిరెడ్డి అల్లుడు విజయసాయిరెడ్డి అంటే వైసీపీకి ప్రధాన కార్యదర్శి నెంబర్ టూ పొజిషను ఆ పార్టీకి ఎంపీగా ఉన్నారు ఆ పార్టీ ఎంపీకి ఇన్ఛార్జ్గా కూడా ఉన్నారు ఆయన అల్లుడు విజయ శరత్ రెడ్డి ఇదే ఢిల్లీ విక్ర స్క్రమంలో కవిత్తో పాటు ఇరుక్కున్నటువంటి వ్యక్తి అది కాకుండా ఈరోజు అంటే పార్టీ మారాడు పక్కన పెట్టేస్తే ఆ రోజు వైసీపీ ఎంపీగా ఉన్నటువంటి మాగుంట శ్రీనివాసరెడ్డి వాళ్ళ అబ్బాయి మాగుంటి రాఘవ కూడా ఇదే కేసులో ఇరుక్కున్నారు కాబట్టి వైసీపీ నాయకులతో కలిసే కవిత డిక్కర్ ఢిల్లీ లిక్కర్ వ్యాపారంలో పాల్గొన్నారు ఈ సౌత్ గ్రూప్ అంతా అదే ఇప్పుడు ఈ సౌత్ గ్రూప్ అనేటువంటిది అంటే విజయసాయి రెడ్డి కేంద్రంగా ఈ ఒక్క డిల్లీ లిక్కర్ వ్యాపారంలో కాదు ఇతర రాష్ట్ర లిక్కర వ్యాపారాలు కూడా వేలు పెట్టారు అది కూడా ఏపీలో లిక్కర్ వ్యాపారంలో వేలు పెట్టారు అనేటువంటిది ఏపీలో లిక్కర్ వ్యాపారం పెద్ద ఎత్తున నడిచింది కొన్ని బ్రాండ్లు ఎవరికి తెలియని బ్రాండ్ని క్రియేట్ చేయడం ఆ క్రియేట్ చేసిన బ్రాండ్ని ఎక్కువ రేట్లకి అది కూడా క్యాష్ రెస్ కాకుండా క్యాష్కి ఓన్లీ డబ్బులు ఇస్తేనే మద్యం అనే రకంగా అది కూడా ప్రభుత్వ మద్యం దుకాణాల్లో అమ్మారు పెద్ద ఎత్తున డబ్బులు కొల్లగొట్టారు లెక్కాయ పత్రం ఉన్నాయని చాలా డబ్బుని బ్లాక్ చేశారు అని చెప్పేసి అభియోగాన్ని ప్రతిపక్షాలు లేవనెత్తున్నాయి ఇది నిజంగా ఎంక్వైరీ చేయాల్సిందే ఇది గతంలో కూడా పురంధేశ్వరి గారు కంప్లైంట్ ఇచ్చారు ఏపీలో పెద్ద ఎత్తున లక్ష కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది అనేటువంటిది నిజానికి ఢిల్లీ లిక్కర్ వ్యాపారం అనేటువంటిది వంద కోట్ల సంబంధించిన కేసు వంద కోట్ల ముడుపులు సంబంధించిన కేసు అంతకు మించిన కుంభకోణం ఏపీలో జరిగింది అనేటువంటిది ప్రతిపక్షాలు ఆరోపిస్తున్న విషయం కాబట్టి దీని మీద ఖచ్చితంగా ఎంక్వైరీ జరగాలి ఒకవేళ నిజంగా నిజం ఉందా లేదా పక్కన పెట్టేస్తే సహజంగా ఒక అనుమానం ఏంటంటే ఢిల్లీ లిక్కర్ వ్యాపారంలో ఏలు పెట్టిన వ్యక్తి పక్క రాష్ట్రంలో ఏది పెట్టదని గ్యారంటీ ఏముంది ఆల్రెడీ లిక్కర్ వ్యాపారంలో తను ఉన్నప్పుడు అది ఇతర రాష్ట్రాల్లో కూడా తన లిక్కర్ వ్యాపారాన్ని ఎమర్జ్ చేసుకునే పను విస్తరించుకునే పని చేస్తుంది కదా రెండోది అక్కడ అధికారంలో ఉన్న రాజకీయ పార్టీ నాయకులతో కలిసే వ్యాపారం చేస్తుంది అన్నది మనకు అర్థమవుతుంది కదా ఇప్పుడు అదే వ్యాపారంలో ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇప్పుడు మీ ఇందా చెప్పినాడు శరత్ చంద్రారెడ్డి ఉన్నాడు మాగంటి రాఘబాబు ఉన్నాడు మాగంటి శ్రీనివాసరెడ్డి ఉన్నాడు అంటే వైసీపీ ఎంపీలు ఎంపీలు బంధువులు ఉన్న తర్వాత ఖచ్చితంగా మనం అనుకుంటున్నాం వైసీపీతో కలిసి బీఆర్ఎస్ అప్పుడు రాజకీయ సంబంధాలు కూడా బాగున్నాయి బీఆర్ఎస్కి వైసీపీకి మంచి రాజకీయ సంబంధాలు ఉన్నాయి సో కేసీఆర్ కుటుంబంలో కీలకమైన వ్యక్తిగా ఉన్న కవిత వైసీపీలో కీలకమైన నాయకుడిగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి కలిసి రిక్కర్ వ్యాపారం ఏమైనా నడిపారా ఏపీలో రిక్కర్ దందాలు కవిత పాత్ర ఉండుందా అనే ఒక అనుమానం అయితే లేవనెత్తగా తప్పదు కదా సో అనుమానంలో అర్థం ఉంది దాని మీద ఎంక్వైరీ చేసి నిజాచారచ వ్యవస్థ నిజాలు చెప్పేసి మనం కూడా కోరాల్సిన మాట్లాడుతాం అయితే ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్ కేసులో సీఎం కేజ్రీవాల్ ను అరెస్ట్ చేశారు కానీ దీన్ని ప్రశ్నిస్తూ కోర్టులో ఢిల్లీ కోర్టులో ఆయన పిటిషన్ దాఖలు చేస్తే ఇప్పుడు కోర్టు కూడా ఈ అరెస్ట్ ని సమర్థించింది సో దీన్ని ఎలా చూడాలి అంటే కోర్టు చెప్పిన దాన్ని తీర్పుని ఏ విధంగా చూడాలంటారు దీన్ని బట్టి అర్థమైందంటే ఒకటి కవిత మధ్యంతర వేద అప్లై చేసుకున్నాడు తను అరెస్ట్ చేస్తూ కేజ్రీవాల్ ఒక పిటిషన్ వేసుకున్నాడు ఈ రెండు పిటిషన్లు కూడా కొట్టివేయబడ్డాయి మధ్యంతర వేరు రాలేదు కా కేజ్రీవాల్ అరెస్టుని కోర్టు ఖండించడం లేదు అది ఇంకా సక్రమం సక్రమని చెప్పింది కేజ్రీవాల్ కుట్ర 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 అని చెప్పింది ఆల్రెడీ ఇదే కేసులో ఢిల్లీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా పంతొమ్మిది నెలలుగా జైల్లో ఉన్నప్పటికీ కూడా బెయిల్ రాలేదు అతను సార్లు అప్లై చేసుకున్నా రాలేదు ఇదే కేసులో అప్రూవల్గా మారిన వాళ్ళకి మాత్రం బెయిల్ వస్తున్నాయి అరుణ్ పిల్లలకు కానీ మాగుంటు రాఘకు కానీ అప్రూవల్గా ఎవరైతే మారారో వాళ్ళ వాళ్ళకి మాత్రం బెయిల్స్ వస్తుంది సో అప్రూవల్గా మారకుండా ఉన్నటువంటి వ్యక్తులకి ఆల్రెడీ జైలు జీవితం గడుపుతున్నారు ఈ కేసు క్లైమాక్స్ దశకి చేరుకుంది ఇప్పుడు దేశంలో అత్యంత ప్రమాదకరమైనటువంటి కేసుగా ఢిల్లీ లిక్కర్స్ స్కామ్ ఉంది రాజకీయాలు కూడా సంచలనం చెప్తుంది నా దగ్గర స్వతంత్ర భారతంలో ఏ అధికారంలో ఉండి ముఖ్యమంత్రి పొజిషన్ ఉండి అరెస్ట్ అయింది కేజ్రీవాలే ముఖ్యమంత్రి పదవి రాజీనామా ఈ రోజుకి చేయలేదు ముఖ్యమంత్రిగా ఉంటే జైలు జీవితాన్ని గడుపుతున్నారు ఆయన ముఖ్యమంత్రిగా ఉండి జైల్లో ఉంది కేజ్రీవాల్ ఒక్కళ్ళే అలాంటి చాలా కీలకమైన ఢిల్లీ లిక్కర్ స్కామ్ సో ఇప్పుడు ఈ డిలీ రిక్కర్ స్కామ్ మించిన లిక్కర్స్ స్కామ్ దేశంలో ఇంకేం జరిగాయి అని ఎంక్వైరీ చేస్తే దాంతో వచ్చేది ఏపీ రిక్కర్ స్కామ్ సో ఏపీ లిక్కర్ స్కామ్ అని చెప్పడంలో ఉన్న అర్థం కూడా ఇప్పుడు మనకి వినిపిస్తున్న బ్రాండ్ల పేరు వింటే అర్థం అయ్యే విషయాలు అది ఇప్పుడు స్పెషల్ స్టార్టస్ ఏపీకి రాలేదు కానీ స్పెషల్ స్టాటస్ పెడితే అయితే వచ్చింది ప్రసంధి గవర్నమెంట్ ఏపీకి రాలేదు ఆ పేరుతో మందుబాట్లు వచ్చింది భూమం పేరుతో బాట్లు వచ్చింది ఇలా రకరకాల బ్రాండ్లతో ఎవరికీ తెలియకుండా ఎవరు పర్మిషన్తో సంబంధం లేకుండా ఒక బ్రాండ్ని క్రియేట్ చేసి వాటిలో ప్రజల ఆరోగ్యాన్ని పనంగా పెట్టేసి ప్రజల ఆదాయాన్ని తమ కోసం తమ అవసరాల కోసం లాక్కోటమే ప్రయోజనంగా ఆ విక్కర వ్యాపారం సాగింది అనేటువంటిది మరి ఢిల్లీ విక్కర వ్యాపారంలో ముప్పై శాతం వాటా ఉన్న కవిత ఏపీ లిక్కర్ వ్యాపారంలో ఎంత పర్సెంటేజ్ ఉంది లిక్కర్ వ్యాపారంలో అసలు ఏ మేరకు కవిత పాత్ర ఉందని మాత్రం ఎంక్వైరీ చేస్తే కదా తెలియదు ఇప్పటివరకు ఏపీ లిక్కర్ వ్యాపారం మీద ఎలాంటి కేసు నమోదు కాలేదు ఎలాంటి ఎంక్వైరీ జరగలేదు కానీ కేసు నమోదు చేయాలి అనేటువంటి ఆరోపణ అంటే ఇప్పుడు ఏపీలో మీరు అన్నదాని ప్రకారం స్పెషల్ స్టేటస్ గోల్డ్ మెడల్ లాంటి మధ్యాలు కేవలం క్యాష్ కు మాత్రమే అమ్ముతున్నారు అని చెప్పేసి అంటున్నారు మరి ఇంత జరుగుతున్న ఏపీలో ఎందుకు ఈడీ కానీ ఎవరు కూడా పట్టించుకోలేదు అంటారు ఎందుకు అంటే చాలా కాలం కోవిడ్ టైంలో దేశం మొత్తం డిజిటల్ పేమెంట్స్ వచ్చినప్పుడు కూడా ఏపీలో మాత్రం రాలేదు ఈ మధ్య డిజిటల్ పేమెంట్ తీసుకుంటున్నట్టున్నారు ఈ మధ్య విమర్శలు వచ్చిన తర్వాత ఈ విమర్శలు ప్రతిపక్షాలు ఎప్పటి నుంచో చేస్తున్నాయి కాకపోతే చాలామందికి ఉన్న అనుమానం ఏంటంటే ఢిల్లీలో వైసీపీకి బీజేపీకి మంచి సంబంధాలు ఉండటం ఎంక్వైరీ ఎరగట్లేదు అనేటువంటిది ఇప్పుడు ఈవెన్ ఆ బీజేపీ నాయకులు వారు బీజేపీ చీప్గా ఉన్న వ్యక్తి ఆరోపణ చేసినా కానీ ఎంక్వైరీ నడవలేదు అంటే అర్థం చేసుకోవాలి మరి ఏ రాజకీయ సంబంధాలతో నడవలేదు అనేటువంటిది మనకు తెలియదు కానీ ఖచ్చితంగా ఏపీ లిక్కర్ స్కామ్ అయితే చాలా క్లీ అంటే ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ వంద కోట్ల మాత్రం అంతకు మించిన స్కామ్ అనేటువంటిది ఏపీ లిక్కర్ స్కామ్ అనేటువంటిది ప్రతిపక్షాలు ఆరోపిస్తున్న విషయం ఎంక్వైరీ చేస్తే గానీ నిజ నిజాలు తెలియవు థ్యాంక్ యూ సో మచ్ సార్